కుందేలు కూర కుత్త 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 ఉడుకుతుంది. అబ్బా అబ్బా అబ్బా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఏమన్నా ఏమకా యో అందరు బాగుండారా? ఈరోజు కుందేలు కూరకు ఎట్ట చూస్తానో చూడండి మీరు, సరేనా? కుందేలు కూరకు మామూలుగా ఏంటంటే ఇది చిన్న ముక్కలు కొట్టుకోవాలి, ఎందుకంటే ఊరుతుంది. ఇది ఇంత ముక్క వేస్తే ఇంతలా ముక్క అవుతుంది. దీనిలో ఊరే స్వభావం ఉంటుంది అనమాట. అందుకని దీన్ని చిన్న చిన్న ముక్కలే కొట్టుకోవాలి. సమంగా అన్నీ ఒకటే సైజులో ముక్కలు కొట్టాను. దాన్ని ఇప్పుడు కుండలో వేసి ఇట్లా ఇట్లా అనమాట. తరుక్కున్న ఉల్లిగడ్డలు, ఉప్పు, పసుపు, కరివేపాకు వేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. దీనికి తగిన నీళ్ళు పోసుకోవాలి ఇట్లా. మామూలు మాంసం కూర మాదిరే దీన్ని కూడా ఏది పసుపు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఉప్పు వేసి ఉడికించుకుంటే దాంట్లో ఉండే నీసు నీళ్ళన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను కుండను పెట్టేస్తున్నా. తొందరగా తొందరగా ఉడకాలంటే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంచి మంట పెడితే ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. ఇంకిపోయి mutton మాత్రమే మిగులుతుంది. అట్లా దాన్ని ప్లాన్ చేసుకోవాలి. గజ్జల పొంగు వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు ఆఖరి పొంగు వస్తుంది చూడు, పొగలు ఎట్లా వస్తున్నాయో. మూత తీస్తా చూడండి. కుందేలు కూర కుత్త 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 ఉడుకుతుంది. అబ్బా అబ్బా అబ్బా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇక దించుకోవడమే. దించి పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకొని అసలు వంట ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తా. కూరాకు బాగా ఉడికింది కదా కుందేలు కూరాకు. దీంట్లో ఇప్పుడు నూనె వేసి మసాలా వేసి వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎట్ట వేయించుతానో చూడండి. మరి పెడతానా?
ఘనంగా ఆగింది. నూనె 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 పట్టా బాగా తడిసేటట్టు పోసుకోవాలి. నూనె బాగా కాగింది. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు చిట్టపట్ట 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 అంటున్నాయి. పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఉడుకుతుంది కదా, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. బాగా ఉడికేటప్పుడు ఇప్పుడు వేసుకోవాలి కరివేపాకు. బాగా గుమ్మ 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 అంటది. ఇది అడవి కరివేపాకు అనమాట. కొంచెం వేసిన చాలు. మనం నూరి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ వేసిందిలే, అది చిట్లుతుంటది. చిట్లకుండా ఉండాలంటే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే అరిగి పడుకుంటుంది, ఏం చిట్టదు. రోట్లో నూరుకునే కారం పొడిది ముందే నూరి పెట్టుకున్నా వేసుకోవాలి. చూడు ఎంత ఎర్రగుంది దీని ఎక్క. పెట్టుకునే ధనియాల పొడి, ధనియాల పొడి వచ్చండ. ధనియాల పొడి ఎంత పడితే అంత రుచి ఉంటుంది అనమాట. మనము కూరలో ఉప్పు వేసినాం, అయినా కూడా దీంట్లో ఒక రవ్వ వేయాలి, తెచ్చే బాగా పడుతుంది అనమాట. దాంట్లో సగమే వేసినాం. ఇప్పుడు ఇంతకుముందే మనం కుండలో ఉడకబెట్టుకున్నాం కదా, ఆ కుందేలు చీయలు వేయాలి. నీళ్ళు ఉన్నా కూడా నీళ్ళు రాకుండా ఉంటాయి. ఏదైనా అడవి మాంసము కూర కంటే మార్చుకుంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. కరకర కరకరలాడుతుంటుంది. అది అడవి మాంసం కదా, కొంచెం ఒక రకమైన వాసన వస్తుంది. ఇట్లా మార్చుకుంటే వాసన గీసన అన్నీ పోయి తినడానికి చాలా బాగుంటుంది. ఇది అడవి కూర అంటే ఖచ్చితంగా మిరియాల పొడి పడాలి. మిరియాల పొడి పడితేనే దాని కథ. ఇప్పుడు ఆఖరిలో కొత్తిమీర చల్లుకోవాలి.
రాత్రి మా కొడుకు యాటకు పోయి మంచి నాటు కుందేలు కొట్టుకొని వచ్చిండు. ఆ నాటు కుందేలు చాలా రోజులు తినక, అందుకే కట్టెల పొయ్యి మీద చేస్తే బాగుంటుందని కట్టెల పొయ్యి మీద చేసిన. ఎప్పుడన్నా మీకు కూడా కుందేలు దొరికితే నేను చెప్పినట్టు చేసుకోండి, సూపర్ ఉంటుంది, బో రుచిగా ఉంటుందిలే. మర్చిపోకండి, నేను చేసినట్టే చేసుకోండి. అడవి కూర ఇట్టనే చేయాలి, సరేనా? బాయ్.